లలితా సహస్రనామాలు. ఆ బ్రహ్మ కీటక జనని వర్ణాశ్రమ విదాయిని నిజాగ్ర రూప నిగమ పుణ్యఫలప్రద. ఆ బ్రహ్మ నుంచి చిన్న కీటక, ఆ బ్రహ్మ కీటక జనని, బ్రహ్మ నుంచి చిన్న కీటకము వరకు అందరికీ తల్లియగు మాత శ్రీమాత. వర్ణాశ్రమ విదాయిని, నాలుగు వర్ణములకు బ్రహ్మ క్షత్రియ వైశ్య శూద్ర నాలుగు వర్ణములకు బ్రహ్మచర్య గృహస్థ వానప్రస్థ సన్యాస వారి విధానములను కర్మలను నిర్దేశించు అమ్మ. శృతి సీమంత సింధూరీకృత పాదాబ్దదోలిక సకలాగమ సందోహ శక్తి సంపుట మౌక్తిత. శృతి సీమంత సింధూర కృతి పాదాబ్దధూళిక, నాలుగు వేదాలు తమను సృష్టించిన శ్రీమాత పాదాలకు సాష్టాంగ ప్రణామము చేస్తుంటే ఆ అమ్మ ఎర్రని ధూళి వేదముల శిరస్సులోని ఉపనిషత్తుల మీద పాపటలో సింధూరమై నిలిచిందట. సకలాగమ సందోహ శక్తి సంపుట ముక్తిక, సకల ఆగమ శాస్త్రాలు అనే ముత్యపు చిప్పల మధ్య ముత్యము వలె వాటి అర్థమై ఉన్న ఆగమరూపిణి అమ్మ అని అర్థము. పురుషార్థప్రద పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికా నాది నిధన హరిబ్రహ్మేంద్ర సేవిత. పురుషార్థప్రద, ధర్మ అర్థ కామ మోక్షములనే పురుషార్థములను ప్రసాదించే అమ్మ. పూర్ణ, దేశ కాల వస్తు పరిణామాలతో సంబంధం లేకుండా అన్ని చోట్లను అన్ని వేళలా అన్ని రూపాలతో వ్యాపించిన జగన్మాత. భోగిని, బ్రహ్మానంద స్వరూపమైన భోగములు అనుభవించినది, మనకు ప్రసాదించినది. భువనేశ్వరి, చతుర్దశ భవనాలకు అంటే 14 లోకాలకు అధీశ్వరి. అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాల అనే 7 అధోలోకాలు అంటే భూమి కంటే కిందటి భూలోక భువన సువరోక్ష మహాలోక మనోలోక తపోలోక సత్యలోక అనే పేరు గల ఊర్ధ్వలోకాలు పైలోకాలు అని అర్థము. అంబిక రాత్రి స్వరూపిణి, నిద్రాస్వరూపము గలది, ఆత్మ జ్ఞాన ఇచ్ఛా క్రియాశక్తులు సమిష్ట రూపము కలది. అనాది విధన, ఆది అంతము లేనిది. హరిబ్రహ్మేంద్ర సేవత, హరి బ్రహ్మ ఇంద్రుడు మొదలైన వారిచే పూజింపబడినది అని అర్థము.